బావగారి బ్రహ్మదేవుడు వరాలు వాడదానికి ఓ రాత రాసిన మగవారికి ఓ రాత రాసిన మగవారికి ఒకటే పారి సావు రాసిండు కానీ ఆడ తల్లికి మూడు సావుల సావు రాసిండు బ్రహ్మదేవుడు.
ఇది లాక్షణంలో ఆన్ చేస్తే కొత్త కొత్త సైకిల్
ఆడ తల్లికి మూడు సార్ల సావు ఎప్పుడు వత్తదంట వరాలు?
ఎప్పుడైనా లాక్షణంలో ఆన్ చేస్తే కొత్త కొత్త సైకిల్ పడవు.
ఎదిగిన కన్నా బిడ్డనే అవ్వా, లగ్గమైన ఆడపిల్ల అత్తగారింటికి వెళ్ళిపోయినాక పిల్ల ముద్ద, పిలుపు ముద్ద, పల్లె ముద్ద, భాగ్యం ముద్ద అంటారు అవ్వలారా.
గంత ప్రో అవసరం లేదు మనకు.
అత్తగారింటికి వెళ్ళిపోయినాక తల్లి భగవంతుడు సత్యమైన తల్లి గర్భవతి అయినాడు. 9 మాసాలు నిండినాక తల్లి గండమా పిల్ల గండం అంటారు. కళ్ళ కొడుకో కళ్ళ బిడ్డలో పుట్టినాక మొదటి గండం తప్పింది, ఆడ తల్లికి మొదటి సావు తప్పింది అంటారు అవ్వలారా. ఆడ తల్లికి రెండో సావు అంటవరారు. చేతుకున్న భర్త వేయినాడే అవ్వా, చేతుకున్న గాజులు వేయినాడు, కాలుకున్న మట్టి వేయినాడు. పచ్చని పందిళ్ళకు వాసి, పసుపు కుంకుమలకు వాసి, మూల గుసుంద పెట్టి తెరదీర కట్టి తెరరైకి తొడిగిచ్చి మూల గుసుంద పెట్టి ముండతాపం వేసినాడు. ఆడ తల్లికి రెండో సావు అంటారు. ఇచ్చిన దేవుడు మొచ్చి కొండవంగా ఆడ తల్లికి మూడో సావు అంటారు అవ్వలారా. ఆడ తల్లికి మూడు సార్ల సావు రాసిన వలారా. మగవానికి ఒకటే సావు రాసిన మగవానికి రెండు తాపం ఉన్నదా, ముండ తాపం ఉన్నదా? మూడు లగ్గాలు వేసుకున్నగా నాలుగో లగ్గాలకి సయ్యట్టుడు మగవాడ వలారా. నా చెల్లె సరోజనమ్మ, నువ్వు వాడి వీళ్ళకు చెల్లాని ఏడుగురు అన్నగల్ల వలారా. తోడ పుట్టే శరణు ఎత్తుకోడు తల్లిదండ్రి శవాల మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తుంటారైనా. అరే రాజాకు రాజులందరూ ఏర వచ్చింది. అయ్యో రాజేంద్ర బాలాపరెడ్డి, ఎందుకొరకు బాధపడుతున్నావు? ఏడ్చినా మీ తల్లిదండ్రులు లేచి రాదు, బాధపడ్డ మీ తల్లిదండ్రులు లేచి రాదు అని అడగట్టి పేడగట్టి పేడ లోపల తల్లిదండ్రులు శివాల వండబెట్టి కాటాల గడ్డ కాటదానం చేస్తావా అని నా తల్లిదండ్రుల పేరు మీద జోడు పేడలు తయారు చేస్తున్నారా.
ఆ.
తల్లిదండ్రుల పేరు మీద అలా పడవ తయారు చేసి పడలోపల తల్లిదండ్రులు శివాల వండ పెట్టుకొని ఆ తల్లి వరద సుందరదేవి భర్త కన్నా ముందు ఎలా ముత్తైద సాగు చేస్తుంది కాబట్టి తడివిడి తడివిడి తానము తలమాత్రం దుప్పటి మాత్రం కట్టి కొడుకంగా ఒడివార బియ్యం పోతున్నారు గా తల్లి కవ్వరారా.
తీసుకురా తీసుకురా సలపి తీసుకురా.
పేడ లోపల తల్లిదండ్రులు శవాల వండబెట్టి కాటాల గడ్డకు తల్లిదండ్రులు శవాలను ఎత్తుకొని కట్టదానం ఎత్తున్నారయ్యా. అయ్యో మీద మంటలు మంట వడ్డరామా రామ, కింది మంటలు మంట వడ్డరామా రామ, రామ రామ. అలాగానాడు కాలం లోపల కాటాల గడ్డకు తల్లిదండ్రులు కాటదానం చేసిర్రవరారా. ఏడుగురు కొడుకులు తోడ పుట్టే చరణ్ ఎత్తుకొని తడిబడి తడిబడి తానం వేసి లోగిళ్ళ వేడి ఏరవస్తున్నారాట.
వాళ్ళకి చాయ్ వచ్చింది.